వాళ్ళ రూల్ కానీ చూసినట్టయితే ప్రజల్లో ఒక పర్సెప్షన్ బిల్డ్ అయింది క్లియర్గా. అంటే ఏం బిల్డ్ అయిందంటే మీ ఒక పక్క తెలంగాణ కొత్తగా ఏర్పడ్డ స్టేట్ డెవలప్మెంట్ మోడల్లో వెళ్తుంది, దూసుకుపోతుంది. అంటే భారతదేశంలోనే ఒక నెంబర్ వన్ స్టేట్గా వచ్చినట్టు కనపడుతుంది. హైదరాబాద్ డెవలప్ అవుతుంది, real estate is booming, employments create అవుతున్నట్టు కనబడుతుంది.
Okay.
కానీ వేరే if you look at Andhra Pradesh, ఆంధ్రప్రదేశ్లో ఈ పర్సెప్షన్స్ అన్నీ నెగిటివ్ పర్సెప్షన్లోకి వెళ్ళిపోయినాయి. అంటే ఎంత ఎంత వెళ్ళిపోయినాయి అంటే ఒకానొక టైంలో మళ్ళీ మళ్ళొకసారి జగన్ గారు వస్తే మన స్టేట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వెనక్కి వెళ్తుంది అనేటువంటి పర్సెప్షన్ బిల్డ్ అయింది.
ఓకే.
మీరు అంటే అది ఒక అర్బన్ మిడిల్ క్లాస్లోనే కాదు,
అంటే శ్రీనివాస్ గారు, ఇక్కడ ఇంకో పాయింట్ కూడా, సర్వేలు జరిగేటప్పుడు కానివ్వండి, లేకపోతే కొంతమంది చెప్పిన దాని ప్రకారం ఈసారి ఆంధ్రప్రదేశ్లో సైలెంట్ ఓటింగ్ అనేది చాలా భారీ స్థాయిలో ఉంది. ఎందుకంటే ఈ సిచ్యువేషన్ అసలు ఎందుకు వచ్చింది, ఎందుకు సైలెంట్ ఓటింగ్ అనే కాన్సెప్ట్ మామూలుగా ఇది one one percent two percent అనుకోవచ్చు, ఈసారి దాదాపు six to nine percent silent voting ఉంది, అదే ప్రభావితం చేస్తుందని కూడా చాలామంది విశ్లేషించారు. ఎందుకని అటువంటి సిచ్యువేషన్స్ ఎందుకు వచ్చాయి?
అంటే ఇక్కడ కూడా నెరేటివ్స్ బిల్డ్ అయినాయి. మనం చూస్తే సైలెంట్ ఓటింగ్ కారణాలు నెరేటివ్స్ బిల్డ్ అయినాయి. అంటే డిఫరెంట్ నెరేటివ్స్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకుంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి, అది అది చాలా క్లియర్ ఇండికేషన్ కనపడింది.
ఓకే.
అంటే తర్వాత సెకండ్ ఎంప్లాయ్మెంట్ లేదు, అంటే యూత్లో ఎంప్లాయ్మెంట్ లేదనేది ఒక సరే నెరేటివ్ బిల్డ్ అయింది. మీరు చూడండి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి ఒక్క ఫ్యామిలీ నుంచి వాళ్ళ ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళకి హైదరాబాదే వచ్చి ఉంటున్నారు, కానీ వాళ్ళకి వైజాగ్లో కానీ ఎక్కడ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ దొరకలేదు.
ఓకే
అదేవిధంగా మీరు చూసారు అమర్ రాజా లాంటి పెద్ద పెద్ద companies which creates thousands lakhs of employment, అంటే వేల సంఖ్యలో ఉపాధి కల్పించేటువంటి ఆ కంపెనీస్ టర్న్ అయిపోయి ఇటుపక్క తెలంగాణకు వచ్చినాయి. సో ఇవన్నీ యాక్చువల్గా చూస్తే ఇవంతా ఒక నెరేటివ్ బిల్డ్ అయింది కదా, అంటే over period of time one two ఇయర్స్లో చూస్తే బిల్డ్ అయింది. కానీ వీటన్నిటిని అధిగమించాలంటే వాలంటరీ వ్యవస్థ, సంక్షేమ పథకాలు, దాని ద్వారా వీటిని అధిగమిస్తారని చెప్పి అనుకున్నారు. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ మనం అందరం మర్చిపోతున్నాం, చాలామంది మనం దాన్ని కొట్టిపారేసాం. అంటే ఏంటంటే లిక్కర్ పాలసీ, లిక్కర్ది ఒకటి.
ఓకే.
లిక్కర్ అంటే ఎవరైతే ఉన్నారో ఆ లిక్కర్ యూజ్ చేసేవాళ్ళు, డైలీ యూజ్ చేసేవాళ్ళు, they are very very unhappy అనేది ఒక మొమెంటం బిల్డ్ అయింది. అయితే చాలామంది దాన్ని ఫన్నీగా తీసుకున్నాం, కానీ మనం అది ఇప్పుడు చూస్తే ఇట్లా చూస్తే ఆ ఫిగర్స్
అంటే అది మహిళల కోణంలోంచి చూసినప్పుడు అది మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ప్లస్ అవ్వాలి కదా. ఇప్పుడు మీరు ఒక నిమిషం, ఇప్పుడు చీప్ లిక్కర్ అమ్ముతున్నారనో లేకపోతే ధరలు పెరిగిపోయినాయనో ఇవన్నీ మగవారి కోణంలోంచి పురుషుల కోణం కోణంలో చూసినప్పుడు మైనస్ అవ్వచ్చు.
కావాలి.
కానీ మహిళల కోణంలో ఈ మాకు ప్లస్ అవుతుందనేది వైఎస్ఆర్సీపీ నేతలే చెప్పారు. సో అది కాలేదా?
అంటే ఇక్కడ ఒక నెరేటివ్ ఇంకోటి బిల్డ్ అయింది. ఏం ఏ నెరేటివ్ బిల్డ్ అయిందంటే మహిళలు కూడా మనకి పది రూపాయలు ఇచ్చి మన దగ్గర నుంచి వంద రూపాయలు తీసుకుంటున్నారు అనేటువంటి నెరేటివ్ బిల్డ్ అయింది. అది క్లియర్ కనపడింది.
ఓకే.
అంటే అది ఎట్లా కనపడింది అంటే కొంతమంది ఎగ్జాంపుల్ చెప్తున్నారు, ఈవెన్ మహిళలు కూడా పెట్రోలు దేశం మొత్తంలో ఆంధ్రాలోనే ఎక్కువ ఉందని చెప్పి ఒక అంటే క్లియర్ సైన్ ఒకటి వచ్చింది. అట్లనే అంటే ట్యాక్సెస్, కరెంటు బిల్ చూడండి, మీరు పవర్ బిల్ చూడండి, power bill comparative five years back ఎట్లా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. అట్లా మల్టిపుల్ ఫ్యాక్టర్స్లో నెరేటివ్ బిల్డ్ అయింది. ఏ ఒక్క అంశంలో కూడా జగన్ గారికి పాజిటివ్ ఇండికేషన్స్ కంటే నెగిటివ్ ఇండికేషన్స్ ఎక్కువ కనపడ్డాయి. ముఖ్యంగా అండి యాక్చువల్గా చూడాల్సింది ఏంటంటే ప్రతి విలేజ్లో రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉండే.
మరీ దారుణంగా ఉండే. అంటే అవి చూస్తే మనం అంటే డిస్కషన్లో కూడా ఉండే, మా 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 ఊరికి వస్తే మీరు రోడ్లు చూడలేరు అనేటువంటి నెరేటివ్ బిల్డ్ అయింది. సో ఇవన్నీ కూడా జగన్ గారు ఏమనుకున్నారంటే, ఇంకొకటి కూడా టూ థౌజండ్ నైన్లో మనం చూస్తే వైఎస్ఆర్ గారి గవర్నమెంట్లో కూడా ఆ రోడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ నైన్ వరకు ఏం లేకుండే, కానీ లాస్ట్ త్రీ మంత్స్లో సడన్గా పర్సెప్షన్ బిల్డ్ చేయడానికి రోడ్స్ వేసి చేశారు. ఇక్కడ కూడా సేమ్ జగన్ గారు అదే పాలసీ ఫాలో అయ్యి లాస్ట్ వన్ మంత్లో రోడ్లు వేశారు. కానీ ఓవరాల్గా పిక్చర్ చూసేసరికి స్టేట్లో డెవలప్మెంట్ లేదు, ఓన్లీ డబ్బులు పంచుతున్నారు అనేటువంటి నెరేటివ్ ఏదైతే బిల్డ్ అయిందో అది క్లియర్ ఇండికేషన్గా ఈ రిజల్ట్.
అంటే దాదాపు సంవత్సరం ముందర నుంచే గడప గడపకు వైసీపీ నిర్వహించారు. సో దాంట్లో ఉన్న ఈ సైలెంట్ ఓటింగ్ ఉందనో లేకపోతే పలానా చోట ప్రజలు అసంతృప్తిగా ఉన్నారనో బయటపడాల్సిన అవసరం కనీసం పార్టీ గుర్తు గుర్తించి ఉంటుందని నేను అనుకుంటున్నాను ఇంటర్నల్గా. సో గుర్తించి దానికి తగిన విధంగా చర్యలు తీసుకోలేదా, లేకపోతే అభ్యర్థులను మార్చడం దాంట్లో భాగమేనా, అది చేసినా కూడా వర్కౌట్ కాలేదా, ఏమనుకోవాలి?
అంటే జగన్ గారు ఇంకొకటి ఒక మిస్టేక్ జరిగినట్టు అనిపించింది. వన్ మోర్ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే పొలిటికల్ కన్సల్టింగ్ ఏజెన్సీస్ ఏవైతే ఉందో ఆ పొలిటికల్ లీడర్షిప్ ఎప్పుడు కూడా పొలిటికల్ సెకండరీ లీడర్షిప్ మీద, మిడిల్ మేనేజ్మెంట్ లీడర్షిప్ మీద డిపెండ్ కావాలి.
ఓకే
అంటే తెలంగాణలో కూడా కొంతవరకు చూసినట్టయితే మనకి ఆ ఆ రిజల్ట్లో అది కనపడింది. ఏంటంటే మనకి ఈ మిడ్ లెవెల్లో విలేజ్లో ఉన్నటువంటి లీడర్ కానీ లేకపోతే ఆ అర్బన్లో ఉన్నటువంటి లీడర్ కానీ ఆ లీడర్కి సెంట్రల్ లీడర్షిప్తో కనెక్ట్ ఉండాలి ఆల్వేస్, ఆ ఫీడ్బ్యాక్ మెకానిజం వెళ్తూ ఉండాలి.
ఓకే ఓకే.
కానీ ఇక్కడ చూస్తే అది కన అంటే అది కనపడలేదు, ఆ కనెక్ట్ మిస్ అయింది. ఇక్కడ ఎవరితో అయిందంటే జగన్ గారు ఎక్కువ టైము ఐప్యాక్ ఏజెన్సీ ఫీడ్బ్యాక్స్ తీసుకోవటం, తర్వాత పొలిటికల్ కన్సల్టింగ్ ఏజెన్సీ ఫీడ్బ్యాక్ తీసుకోవటం, వాళ్ళ ఫీడ్బ్యాక్ అనుగుణంగా పనిచేయటం, ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది పెట్టుకొని వాళ్ళు సరిగ్గా చేస్తున్నారు. సో ఈ మోడల్ అయితే ఫెయిల్యూర్ అలా కనబడుతుంది. ఎందుకంటే అల్టిమేట్గా రాజకీయంలో సెంటర్ అంటే పైన ఉన్న లీడర్షిప్కి ఈ కింద ఉన్న లీడర్షిప్కి కార్యకర్తలకి మిడ్ లెవెల్ లీడర్కి అనుసంధానం కావాలి. అయినప్పుడే ఆ ప్యారలల్ వ్యవస్థలో మూడు కలిసి పనిచేస్తాయి.